చాలా రుచిగా ఉండే పొట్లకాయ తాలింపు రెసిపీ చూద్దామండి. ముందుగా పొట్లకాయను పై పైన ఇలా చెక్కేయాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒకసారి కడిగి అర లీటర్ నీళ్ళల్లో వేసి ఐదు నిమిషాలు ఉడికించాలి.
చూడండి, ఉడికించి తీసుకున్న పొట్లకాయ ముక్కలండి అవి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం ఒక టీ స్పూను పోపు దినుసులు తీసుకోవాలి. కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి, ఒక పదిహేను వరకు వెల్లుల్లి రెబ్బలు ఇలా పొట్టు తీసుకుని తీసుకోవాలి.
ఏదైనా పాత్రలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేడి చేసి పోపు పెట్టాలి. పోపు వేగాక ఉడికించుకున్న పొట్లకాయ ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసి బాగా కలపాలి. సన్న మంటపై రెండు నిమిషాలు ఇలా వేయించుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాలు అయిందండి. ఇక స్టవ్ కట్టేసి దీన్ని ఇలా వేడివేడిగా అన్నంతో కానీ రోటీలతో కానీ వడ్డించేయచ్చు.